తెలంగాణలో ఇప్పుడు చర్చనీయాంశం హైడ్రా. ముఖ్యంగా హైదరాబాద్లో హైడ్రా హడలెత్తిస్తోంది. చెరువులను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను కూల్చివేస్తోంది. దీంతో ప్రముఖుల భవనాలు నేలమట్టం అవుతున్నాయి. ఇటీవల ఆదివారం చేపట్టిన కూల్చివేతల్లో కేంద్ర మాజీ మంత్రికి చెందిన ఫామ్ హౌస్ కూడా ఉండటం గమనార్హం. అయితే హైడ్రా తదుపరి లక్ష్యం జన్వాడలో ఉన్న ఫామ్ హౌస్ అని ప్రచారం జరుగుతోంది. ఇది మాజీ మంత్రి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్కు చెందిందని ఆరోపిస్తుంటారు. అప్పట్లో డ్రోన్ ఎగరవేసిన రేవంత్ మూడేళ్ల కిందట పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి ఈ ఫామ్ హౌస్ వద్దకు వెళ్లి డ్రోన్ ఎగరవేశారు. దీనిపై అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. ఇంతకు Janwada farm house G O triple one పరిధిలో ఉందని, జంట జలాశయాలైన గండిపేట, హిమాయత్ సాగర్ పరిరక్షణకు ఉద్దేశించినదే ఈ జీవో. దీని ప్రకారం జంట జలాశయాల ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదు. ఇలా చేపట్టిన వాటిని ఇప్పుడు హైడ్రా కూల్చివేస్తోంది. ఆ జాబితాలో జన్వాడ ఫామ్ హౌస్ కూడా ఉందని చెబుతున్నారు. ఇది కేటీఆర్ దేనని కూడా అంటున్నారు. ఈ నేపథ్యంలో కేటీఆర్ స్పందించారు. నాకేం ఇబ్బంది లేదు, అక్రమ నిర్మాణాలపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు దిగితే తనకేమీ ఇబ్బంది లేదని కేటీఆర్ పేర్కొన్నారు. తనకసలు ఫామ్ హౌస్ లేదని స్పష్టం చేశారు. తప్పు ఎవరు చేసినా అది కాంగ్రెస్ వారైనా బీఆర్ఎస్ వారైనా చర్యలు తీసుకోవాల్సిందేనని అన్నారు. అయితే జన్వాడ ఫామ్ హౌస్ గురించి మాట్లాడుతూ అది తన ఫ్రెండ్దని, తాను లీజుకు తీసుకున్నానని చెప్పారు. అందులో తప్పు ఉండి కూల్చివేస్తే అభ్యంతరం లేదని చెప్పారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటే తానే కూల్చివేయిస్తానని కూడా వ్యాఖ్యానించారు. మంచి జరుగుతుంటే ఆహ్వానించాలని సూచించారు. మరి మంత్రి పొంగులేటి మాటేమిటి? తనకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదన్న కేటీఆర్ పలువురు కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ నాయకులకు ఫామ్ హౌస్ల ప్రస్తావన తెచ్చారు. వాటిని చూపిస్తానని కూల్చివేస్తారా అని ప్రశ్నించారు. మంత్రి పొంగులేటి కాంగ్రెస్ నేతల కేవీపీ రామచంద్రరావు, పట్నం మహేందర్ రెడ్డి, శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డికి ఎఫ్టీఎల్ పరిధిలో ఫామ్ హౌస్లు ఉన్నాయని తెలిపారు. పొంగులేటి ఫామ్ హౌస్ జీవో పరిధిలో త్రిపుల్ వన్లో ఉందని ఆరోపించారు. దీనితో కూల్చివేతలు మొదలు పెట్టండి అని డిమాండ్ చేశారు.